దాదాపుగా పన్నెండున్నర సంవత్సరాల నుండి కోర్టులో నడుస్తున్న ఈ లోలాపురం కేసులో ఈరోజు న్యాయస్థానంలో నన్ను నిర్దోషిగా ప్రకటించినందుకు న్యాయ వ్యవస్థకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను ఉన్నాను పన్నెండు సంవత్సరాలు పన్నెండున్నర సంవత్సరాల కింద ఈ కోర్టు పెట్టెక్కినప్పుడు తల్లిలతో మెట్టెక్కాను ఏ తప్పు చేయకపోయినా ఆ కేసులో వచ్చేసామను కోర్టు ఎక్కినప్పుడు ఈరోజు న్యాయ వ్యవస్థ మీద సంపూర్ణమైన విశ్వాసంతో ఆ రోజు అదే చెప్పాను ఈరోజు అదే చెప్తున్నాను తప్పకుండా న్యాయ న్యాయ వ్యవస్థ ద్వారా న్యాయం జరుగుతుందని నా న్యాయం జరిగింది కానీ పన్నెండున్నర సంవత్సరాలు నేను బట్టి అవమానాలు పన్నెండున్నర సంవత్సరాలు ఏ ఎన్నికలు వచ్చినా ప్రతిపక్షాలు ఉన్న వాళ్ళు అవినీతి కేసులో ఉందని జైలు పోతారని రకరకాల ప్రచారాలు చేసి మాట్లాడుతున్న సందర్భంలో ఎంతో బాధపడ్డారు అట్లా ప్రచారం ఉన్న నా నియోజకవర్గ ప్రజలు కానీ నా జిల్లా ప్రజలు కానీ నా సంపూర్ణంగా సంపూర్ణంగా ఇచ్చారు నా నియోజకవర్గ ప్రజలైతే ఎన్ని రకాలుగా ఎవరు ఎన్ని రకాలుగా మాట్లాడినా ఈ కేసులు ముందు పెట్టి రాజకీయంలో ప్రచారం చేసినా కూడా నమ్మకుండా నన్ను గెలిపించున్నారు నా నియోజకవర్గ ప్రజలకు కానీ నా జిల్లా ప్రజలకు కానీ ఈ పన్నెండున్నర సంవత్సరాలు నాతో పాటు రెండింటి నుండి ఇచ్చిన అందరికీ కూడా ప్రత్యేక